హాయ్ అండి అందరికీ నమస్కారం రుచికి పుట్టినవారు ఇది వినండి ఇది చాలా ముఖ్యమైన సందేశం రుచికి వారు దయచేసి ఈ మూడు ప్రదేశాలకు వెళ్ళకండి కాతని వెళ్తే మాత్రం ఇక మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు మీ జాతకం ప్రకారం మీరు కనుక ఈ ప్రదేశాలకు వెళ్ళారంటే ఇబ్బందులు నష్టాలు దురదృష్టాలు అన్నీ మీ వెంటే వచ్చిపడతాయి మిమ్మల్ని మీ జీవితాన్ని నాశనం చేస్తాయి రుచికి రాసి వారు ఈ ప్రపంచంలో ఏ మూలన ఉన్నా ఎంత బిజీగా ఉన్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి ఈ వీడియోలో మీరు వెళ్ళకూడని ఆ మూడు ప్రదేశాలేంటో అక్కడికి వెళ్తే మీకు కలిగే నష్టాలేంటో చెప్పడం జరుగుతుంది కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి చాలామంది అనవసరమైన వీడియోలు స్కిప్ చేయకుండా చూస్తారు కానీ మీ జీవితానికి విలువైన ఇలాంటి విషయాలను బోరింగ్గా చూస్తూ స్కిప్ చేసేస్తూ ఉంటారు తర్వాత అసలు విషయం తెలుసుకోకుండా ఈ వీడియోలో ఏముందులే ఏం లేదు అని అసలు విషయాన్ని మర్చిపోతారు తర్వాత నష్టం జరిగిన తర్వాత బాధపడతారు ఈ వీడియోలో మీకు మంచి విషయాలు తెలుస్తాయి ఓపికతో వినండి మీ జీవితాన్ని మార్చుకోండి ఈ వీడియో చూసే ముందు ఓం నమస్ అని కామెంట్ చేయండి అలాగే వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది ఈ వృచ్చిక వారు స్థిరత్వానికి సౌకర్యానికి భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే మీరు ఈ రాశి లక్షణాలకు వ్యతిరేకమైన నెగిటివ్ ఎనర్జీని ఇచ్చే ఈ మూడు చోట్లకు వెళ్ళడం వలన మీకు మానసిక శాంతి ఆర్థిక స్థిరత్వం పూర్తిగా దెబ్బతింటాయి మీ కుటుంబ సంబంధాలు కూడా చెడిపోయే ప్రమాదం ఉంది ఈ ముఖ్యమైన హెచ్చరిక మీ భవిష్యత్తు కోసం మీ శ్రేయస్సు కోసం మాత్రమే ఈ ముఖ్యమైన జ్యోతిష సత్యాన్ని తెలుసుకొని జీవితంలో మీరు తీసుకోబోయే ప్రతి అడుగులో జాగ్రత్తగా ఉండండి ఏ చిన్న పొరపాటు కూడా పెద్ద ప్రమాదానికి దారి తీయవచ్చు మీ జీవితం విలువైనది దాన్ని కాపాడుకోవలసిన బాధ్యత మీదే మరి రాసి వారు ఏ మూడు ప్రదేశాలకు వెళ్ళకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం వృచ్చికి రాసి వారు చాలా తెలివైన వారు విశ్లేషణాత్మకమైన వారు మరియు ఏ పని చేసినా దానిని నిశ్చితంగా పరిశీలించి వివరాలను గమనించి చేస్తారు ఈ వృచ్చికి రాసి వారు చాలా కష్టపడి పనిచేసేవారు నిబద్ధత ఉన్నవారు మరియు తమ లక్ష్యాలను సాధించడానికి అంకిత భావంతో కృషి చేస్తారు వారు ఎల్లప్పుడూ తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు వారి స్వభావం చాలా సున్నితమైనది ఇతరులకు సహాయం చేయడంలో వారికి ఆనందం లభిస్తుంది అయితే వారు కొన్నిసార్లు అతిగా విమర్శించే స్వభావాన్ని కలిగి ఉంటారు ఇది ఇతరులకు బాధ కలిగించవచ్చు ఇక అసలు మీరు వెళ్ళకూడని ఆ మూడు ప్రదేశాల్లో మొదటిది ఏంటంటే మీకు ఏమాత్రం గౌరవం ఇవ్వని చోటు మరియు మీకు విలువ ఇవ్వని మనుషుల దగ్గరికి వెళ్ళటం మానుకోండి ఈ రాశివారు సహజంగానే మర్యాదను గౌరవాన్ని విలువను ఆశించేవారు ఈ స్థిరమైన స్వభావం నమ్మకమైన మనస్తత్వం కారణంగా మీరు ఇతరుల నుంచి కూడా అదే విధమైన కనీస మర్యాదను కోరుకుంటారు కానీ మీరు ఏ ప్రదేశానికి వెళ్తున్నారో లేదా ఎవరి దగ్గరికి వెళ్తున్నారో గమనించుకోవాలి ఎక్కడైతే మీ మాటను పట్టించుకోరో మీ అభిప్రాయాన్ని వ్యతిరేకిస్తారో మిమ్మల్ని చులకన చేస్తారో లేదా మిమ్మల్ని కేవలం వారి స్వార్థం కోసం మాత్రమే వాడుకోవాలని చూస్తారో అటువంటి చోటుకి మీరు అస్సలు వెళ్ళకండి ఈ రుచికి రాసి వారికి ఆత్మగౌరవం చాలా ముఖ్యం మీకు గౌరవం దక్కని చోటుకు వెళ్ళటం వలన మీకు తెలియకుండానే మీ ఆత్మగౌరవం దెబ్బతింటుంది అటువంటి ప్రదేశాలు లేదా వ్యక్తులు మీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా నాశనం చేస్తారు మొదట్లో చిన్న చిన్న అవమానాలుగా అనిపించవచ్చు కానీ కాలక్రమేణా ఆ ప్రభావం మీ మానసిక ఆరోగ్యంపై చాలా తీవ్రంగా పడుతుంది మీరు లోపల కుమిలిపోతారు ఆ వ్యక్తులు లేదా ఆ ప్రదేశం ఇచ్చే నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని చుట్టుముడుతుంది మీరు ఆ స్థలానికి లేదా ఆ వ్యక్తుల వద్దకు వెళ్ళిన ప్రతిసారి మీకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అలాగే మీరు వెళ్ళకూడని ప్రదేశాల్లో రెండవది ఏమిటంటే ఒకప్పుడు మీరు మోసపోయిన ప్రదేశం లేదా ఆ పరిస్థితి ఈ కన్యారాజు వారు ఒకసారి ఎవరినైనా నమ్మారంటే ఏదైనా ఒక వస్తువుపై లేదా ప్రదేశంపై ఇష్టాన్ని పెంచుకుంటే దాన్ని అంత సులభంగా వదులుకోలేరు మీ మొండితనం లేదా స్థిరమైన స్వభావం కారణంగా ఒకనొక ప్రదేశంలో లేదా ఒకనొక పరిస్థితుల్లో మీకు గతంలో చాలా తీవ్రమైన మోసం జరిగి ఉండవచ్చు అయినప్పటికీ మళ్ళీ అక్కడికి వెళ్ళాలని లేదా ఆ పరిస్థితుల్లో పాలు పంచుకోవాలని ఒక బలమైన కోరిక మీలో మొదలవుతూ ఉంటుంది ఈసారి అంతా బాగా జరుగుతుంది ఈసారి నేను మరింత జాగ్రత్తగా ఉంటాను గతం వేరు ప్రస్తుతం వేరు అనే ఆశతో మీరు మళ్ళీ అదే తప్పు చేయాలని అనుకుంటారు కానీ మీరు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే ఆ ప్రదేశం యొక్క శక్తి లేదా ఆ పరిస్థితి యొక్క స్వభావం మారలేదు ఒకసారి మీకు చేదు అనుభవాన్ని ఇచ్చిన చోటు మళ్ళీ మీకు మంచినివ్వదు మీరు అనుకున్న దానికి విరుద్ధంగా ఈసారి మళ్ళీ మీరు ఆ ప్రదేశానికి వెళ్తే లేదా ఆ పరిస్థితుల్లో చిక్కుకుంటే మీరు గతంలో కంటే చాలా తీవ్రమైన నష్టాన్ని చవిచూడాల్సి వస్తుంది ఈసారి నష్టం కేవలం ఆర్థికపరమైనది మాత్రమే కాదు మీ జీవితంపై దాని ప్రభావం బహుముఖంగా ఉంటుంది అన్నిటికన్నా ముందు మీ కుటుంబం సంపద గౌరవం కోల్పోయే ప్రమాదం ఉంది ఇక మీరు వెళ్ళకూడని ఆ మూడవ ప్రదేశం ఏంటంటే కొత్త వ్యక్తులతో లేదా తెలిసిన వ్యక్తులతో కలిసి మీకు తెలియని ప్రమాదకరమైన కొత్త ప్రదేశాలకు వెళ్ళటం ఈ రాశివారు సాధారణంగా నమ్మదగిన వ్యక్తులతో సురక్షితమైన వాతావరణంలో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు కానీ కొన్నిసార్లు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని కొత్త ప్రదేశాలకు తెలియని పరిస్థితుల్లోకి లాగే ప్రయత్నాలు చేస్తారు కొత్త వ్యక్తులు లేదా తెలిసిన వారే కావచ్చు మిమ్మల్ని తెలియని ప్రదేశానికి వెళ్దామని ఆహ్వానించినప్పుడు మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి ముఖ్యంగా డేటింగ్ పేరుతో లేదా కొత్త స్నేహితులతో సరదాగా గడుపుదామని లేదా పాత స్నేహితులతో ఏదో ఒక సాకు చెప్పి మీకు పూర్తిగా అవగాహన లేని ప్రదేశాలకు వెళ్ళటం అత్యంత ప్రమాదకరం అటువంటి కొత్త ప్రదేశాలు మీకు అసౌకర్యాన్ని అభద్రతా భావాన్ని కలిగిస్తాయి మీరు ఆ పరిస్థితులతో లేదా మీకు పూర్తిగా తెలియని వారితో వెళ్ళటమే కాకుండా మీకు బాగా తెలిసిన వారి గురించి కూడా మీరు జాగ్రత్త వహించాలి స్నేహితులనే కాదు మీ ఇంటి చుట్టుప్రక్కల వారు బంధువుల్లో కొందరు మీకు చాలా సన్నిహితంగా ఉంటారు వారితో మీరు ఆప్యాయంగా మాట్లాడతారు కలిసి తిరుగుతారు కానీ వారిలో కూడా కొందరు మీ చెడును కోరుకునేవారు ఉండవచ్చు వారు మీపై అసూయ ఈర్ష్య కలిగి ఉండవచ్చు లేదా మీ పతనాన్ని కోరుకోవచ్చు వారు ఈ చెడు కోరికల కారణంగా మీకు తెలియకుండానే మిమ్మల్ని ప్రమాదంలోకి నెట్టే ప్రదేశాలకు లేదా పరిస్థితుల్లోకి తీసుకొని వెళ్ళవచ్చు మీకు గతంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు లేదా కొన్ని ఇబ్బందులు పడి ఉండవచ్చు దానికి కారణం ఈ సన్నిహితంగా ఉండే వ్యక్తులే కావచ్చు వారిని మీరు నమ్మి వెళ్ళినప్పుడు వారు మిమ్మల్ని మోసగించే అవకాశం ఉంటుంది లేదా మీరు అనుకోని ప్రమాదంలో చిక్కుకునేలాగా చేయవచ్చు ఈ విధమైన స్నేహితులు లేదా బంధువులు మీ బలహీనతలను ఉపయోగించుకొని మిమ్మల్ని సులభంగా ట్రాప్ చేస్తారు అందువలన ఎప్పుడైనా సరే ఎవరైనా మిమ్మల్ని కొత్త వ్యక్తులు తెలియని సురక్షితం కాని ప్రదేశాలకు రమ్మని ఆహ్వానిస్తే వారిని నమ్మి వెళ్ళకండి ముఖ్యంగా రాత్రి వేళల్లో లేదా నిర్మాణిస్తే ప్రాంతంలోకి వెళ్ళటం అస్సలు మంచిది కాదు మీ శ్రేయస్సును కోరుకోని వ్యక్తులతో బయటికి వెళ్ళటం ఈ జీవితంలో తీరని నష్టాన్ని కలిగిస్తుంది కొత్త వ్యక్తులను నమ్మడానికి ఈ రుచికి వారికి చాలా సమయం పడుతుంది ఈ విషయంలో మీరు మీ సాహస స్వభావాన్ని కోల్పోకండి ఎవరితోనైనా బయటికి వెళ్ళే ముందు వారి ఉద్దేశం ఏంటో మీరు వెళ్ళే ప్రదేశం ఎంతవరకు సురక్షితమైనదో పూర్తిగా తెలుసుకోండి మీరు ఈ విషయంలో అజాగ్రత్తగా ఉంటే మీపై దాడి జరగవచ్చు మీరు దోపిడీకి గురు కావచ్చు లేదా మీ జీవితం ప్రమాదంలో పడే అవకాశాలు కూడా ఉంటాయి ఈ ముగ్గురు వ్యక్తులు లేదా ఈ మూడు ప్రదేశాలు కలిగించే ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడటం ఆ దేవుడి వల్ల కూడా కాకపోవచ్చు ఎందుకంటే దేవుడు మీకు వివేకాన్ని నిర్ణయాధికారాన్ని ఇచ్చాడు మీరు తెలిసి కూడా ప్రమాదంలోకి వెళ్తే దానికి పూర్తిగా మీరే బాధ్యులు అని గుర్తించుకోండి కాబట్టి ఈ వృచిక్రాసు వారు స్థిరమైన వివేకవంతమైన స్వభావాన్ని ఉపయోగించి ఈ మూడు రకాల ప్రదేశాలకు ఈ మూడు రకాల పరిస్థితులకు దూరంగా ఉండండి మీరు ఈ నియమాలను పాటించడం వలన మీ జీవితంలో ప్రశాంతత ఆర్థిక స్థిరత్వం కుటుంబ సంతోషం ఎప్పుడూ నిలిచి ఉంటాయి ఈ హెచ్చరికలను తీవ్రంగా పరిగణించి మీ జీవితాన్ని సురక్షితంగా సంతోషంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాను మీరు జాగ్రత్తగా ఉండండి అలాగే అప్రమత్తంగా కూడా ఉండండి అయితే ముఖ్యంగా ఈ వృత్తికి రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే ఈ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది అంటే వీరి యొక్క జీవితాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే మూడు చోట్ల నుండి వారు ధనాన్ని అధికంగా పొందుతారు వ్యాపార రంగంలో అయితే కనుక మీకు అనుభవం ఉండి వ్యాపార రంగంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అందులో రాణించే అవకాశాలు ఉంటాయి కొంతమందికి వ్యాపారంలో తొందరగా క్లిక్ అవ్వచ్చు ఇంకొంతమందికి కాస్త టైం పట్టవచ్చు కానీ మీరు వ్యాపారంలో అద్భుతాలు సృష్టించబోతున్నారు వ్యాపారం ద్వారా మీరు అనేక రకాల లాభాలను పొందుతారు ఈ వృత్చి కాసు వారికి వ్యాపారంలో రాణించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి మీకు ఏదైతే అనుభవం ఉందో ఆ వ్యాపారాన్ని ప్రారంభించండి ముందుగా తక్కువ పెట్టుబడితో వ్యాపారాన్ని ప్రారంభించండి ఇక రెండవ మార్గం ఏంటంటే వంశపార పర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తి ఈ వృత్తి కాసు వారికి వంశపార పర్యంగా దక్కాల్సిన ఆస్తి ఈ సమయంలో దక్కుతుంది వాటి ద్వారా ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు వాటి ద్వారా ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే మీ యొక్క ప్రాపర్టీస్ ఏవైనా గొడవల్లో ఉన్నా కానీ వివాదాల్లో ఉన్నా కానీ ఉంటే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు మీకు ఉంటాయి వాటి కోసం చాలా పోరాడుతూ ఉంటారు చాలా కష్టపడుతూ ఉంటారు డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు కోర్టుల చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు ఎట్టకేలకు మీరు అనుకున్నది సాధించే అవకాశాలు ఉంటాయి న్యాయపరంగా మీకు దక్కాల్సిన ఆస్తి ఈ రుచి వారు దక్కించుకుంటారు ఇక మూడవ మార్గం ఏంటంటే ఉద్యోగ జీవితం చిన్నదైనా లేదా పెద్దదైనా ఉద్యోగాలు చేస్తున్నవారు బాగా కష్టపడితే ధనవంతులు అవుతారు అంటే చాలామంది చేసే పని ఏంటంటే ఒక పని చేస్తున్నారంటే దాంట్లో పురోగతి కోసం ఆలోచించరు ఒక కార్యాలయంలో వర్క్ చేస్తున్నారంటే నలభై యాభై సంవత్సరాలు మీకు మంచి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి నాలెడ్జ్ ఉంది బయటికి వెళ్ళే అవకాశాలు వస్తున్నా కానీ వెళ్ళలేకపోతూ ఉన్నారు ఎందుకంటే కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతూ ఉన్నారు మరి కొంతమంది ఇది సరిపోతుందిలే అని చెప్పేసి సర్దుకుపోవటం ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే మాత్రం మీరు ఎదగలేరు కాబట్టి ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులను చేసుకుంటూ ఉండండి అలాగని ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు అన్వివజ్ఞల సలహాలతో ముందుకు వెళ్ళండి ఎప్పుడైనా సరే మేము ఇంకా ఎదగాలి అనే తపన ప్రతి ఒక్కరికి ఉండాలి అప్పుడే జీవితంలో ఏదో ఒకటి సాధించగలుగుతాము ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా మన జీవితం ఉండిపోతే మాత్రం మన యొక్క జీవితంలో ఏది కూడా మనం సాధించలేమని గుర్తుంచుకోండి మీరు ఏ కష్టం పడకుండా భగవంతుడు ఒకేసారి మీకు కోట్ల ధనాన్ని ఇవ్వడు కాబట్టి మీ యొక్క ప్రయత్నానికి ఆ భగవంతుడి అనుగ్రహం తోడుగా ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ వృత్తి క్లాస్ వారు గమనించాలి మీరు డబ్బు అధికంగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి వాటిని సద్వినియోగం చేసుకోవడం అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది అంటే భగవంతుడు అవకాశాలు మాత్రమే మన ముందుకు తీసుకొని వస్తాడు వాటిని సద్వినియోగం చేసుకోవడమా దుర్వినియోగం చేసుకోవడం అనేది ఖచ్చితంగా మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ఈ కాశ్ వారి విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి ఏ నిర్ణయం తీసుకున్నా కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళాలి కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాసులతో ప్రతి విషయాన్ని కూడా చర్చించాలి ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేసేవిగా ఉండవు ఈ విషయాన్ని ఖచ్చితంగా ఈ వృత్తికి క్లాస్ వారి గమనించాలి ఐశ్వర్యం లభించే అవకాశాలు ఈ వృత్తికి క్లాస్ వారికి పుష్కలంగా ఉన్నాయి కానీ మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి మీపై కొందరు కుట్రలు కూడా చేస్తూ ఉన్నారు అటువంటి వ్యక్తులు మీ యొక్క లైఫ్లోనే ఉంటారు కాబట్టి తగినన్ని జాగ్రత్తలు మీరు తీసుకోండి అలాగే వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా వినియోగించుకోండి అంతేకాకుండా మీకు ఉన్నటువంటి దిష్టి దోషాలను తొలగించుకోవడానికి ఎర్ర నీటితో దిష్టి తీసుకుంటూ ఉండటం వల్ల మీకు ఉన్నటువంటి నరదిష్టి అనేది తొలగిపోతుంది ప్రతీ నెల అమావాస్యకి గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసేయడం వల్ల కూడా ఇంటి పరంగా ఏవైనా దిష్టి దోషాలు ఉన్నా అవి పూర్తిగా తొలగిపోతాయి అలాగే వృత్తి క్రాస్ వారు తమ జీవితంలో త్వరగా అభివృద్ధి చూడాలని అనుకుంటే కొన్ని పరిహారాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది ఈ రాశివారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మి మంత్రాలను కనకధార స్తోత్రాన్ని పఠించాలి లక్ష్మీదేవి ఆరాధన మీకు బాగా మేలు చేస్తుంది గురుగ్రహానికి సంబంధించిన పూజలు దైవాలను పూజించటం వలన మీకు చాలా శుభం కలుగుతుంది ప్రతి గురువారం లేదా ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించడం విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయటం వలన మీ జాతకంలో గురుబలం పెరుగుతుంది తద్వారా మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి జ్ఞానం సంపద మరియు ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది వీలైనంత వరకు ప్రతి గురువారం ఉపవాసం ఉండటం చాలా మంచిది అలాగే గురువారం నాడు పసుపు వస్త్రాలు శనగలు పసుపు రంగు పళ్ళు లేదా తీపి పదార్థాలను దానం చేయటం చాలా శ్రేష్టం దక్షిణామూర్తి గురుస్వరూపం కాబట్టి విద్యా జ్ఞానం మరియు ఉన్నత స్థితి కోసం ఈ స్వామిని పూజించాలి దైవారాధన మరియు నియమాలు ఈ రాశివారికి ఆటంకాలు తొలగి జీవితంలో సుఖ సంతోషాలు ధనపరమైన సమస్యలు పోయి లాభం మరియు ప్రశాంతత లభించేందుకు బాగా తోడ్పడతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బల్లైకాన్ని ప్రెస్ చేయండి